అయ్యా అయ్యా చెయ్యి.
ఫోటో దిగా అన్న, ఫోటో దిగు. ఇప్పుడు వచ్చారు స్వామి.
మేము నిన్న వచ్చామండి.
స్వామి స్వామి స్వామి
అంటే నేను వచ్చాను
వచ్చారు సార్ సార్ ఆశ్రమంలో గుడికి
చాలా సంతోషం.
మీ pravachanalu వినుకుంటూ వచ్చాము.
పొద్దున్న నుంచి మీకోసం వెయిట్ చేస్తున్నా స్వామి, ఎనిమిదింటి నుంచి.
నమస్తే గురుగారు.
పుణ్యకాల ప్రవేశం చాలా చాలా గొప్ప పర్వదినం. అటువంటి రోజున అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుని నిన్న సాయంకాలం కాసేపు భాగవతం గురించి, పొద్దున్న ramayanam గురించి మాట్లాడి స్వామి పుష్కరిణిలో స్నానం చేసి వెళ్ళడం అన్నది నాకు ఎంతో సంతోషంగా ఉంది. వచ్చిన భక్తులందరూ కూడా ఎంతో సంతోషంగా ఈ పండగ వాతావరణం, అందులో విడివిడిగా కుటుంబాలకి తల్లిదండ్రులు ఉంటారు కానీ మొత్తం లోకాలకే తల్లిదండ్రులైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానంలో భక్తుల సంతోషం, చిరునవ్వులు ఇట్లా గడుపుతుంటే ఇది కదా పెద్ద కుటుంబం అంటే అనిపిస్తోంది. ఇంత సంతోషంగా గడిపి బయలుదేరుతున్నాం, చాలా సంతోషం.